చూపిస్తున్నాను. ఎంత ఉంది ఇక్కడ? ఇంత వచ్చింది కదా సార్, చూడండి, పంతొమ్మిది వచ్చింది. నెక్స్ట్ చూడండి.
ఇంకోటి ఏంటంటే కనుక మీకు నూట యాభై రోజుల్లో పంట రావడం వల్ల ఏమైతుంది కనుక.
అన్ని నేలలకి పర్ఫెక్ట్ గా సూటబుల్ అయ్యి మంచిగా నిలబడుతుందన్న. ఏ.
కంపెనీ పేరేం పేరన్న? శ్రీరామ బయోసీడ్స్. పెడితే దేని వల్ల వస్తుందన్న? పురుగు వల్ల. వెరీ గుడ్. పక్కా కాన్ఫిడెంటా? మరొకసారి ఆలోచిస్తావా? పక్కా పక్కా క్లిక్ చేస్తున్నా, ఓకేనా? రైట్ అన్న. అన్న గెలిచిండు. అన్న మీ పేరేం పేరు అన్నారు? రమేష్ భాయ్.
రైతులకు అందరికీ నమస్కారం. మాది కర్నూలు జిల్లా కల్లూరు మండలం పుసులూరు గ్రామం. రైతు వచ్చేది చిన్న సోమన్న. శ్రీరామ్ బయో సీడ్స్ ఆరు వేల ఒకటి పోయిన సంవత్సరం మా ఊర్లో కూడా విలేజ్లో వేసినారు. ఈ స పోయినసారి పద్దెనిమిది క్వింటాల నుంచి ఇరవై వరకు వచ్చింది. ఈ సంవత్సరం కూడా తెప్పించినాము. ఇత్తనం అయితే ఇత్తనం శాతం బాగానే మొలుస్తుంది, పత్తి బాగానే వస్తుంది, బాగానే ఉంటుంది. పుచ్చు గిచ్చు అయితే ఏమి ఉండదు. ఇరవై క్వింటాల వరకు వస్తుంది. ఈరోజు పుసులూరు గ్రామానికి వే పుసులూరు గ్రామానికి వెహికల్ క్యాంపు వాళ్ళు కూడా సార్ వాళ్ళు కూడా వచ్చినారు. అందుకొరకనే తెప్పించుకోండి, బాగుంటుంది ఇత్తనం అయితే.
నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి పుసులూరు విలేజ్, కల్లూరు మండలము, కర్నూలు డిస్టిక్. అయితే ఇక్కడ మనం రావడానికి గల కారణం ఏంటంటే మనకు రెండు తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్ర, తెలంగాణ కావచ్చు, ఎక్కువగా అయితే మనకు వాణిజ్య పంటలు ప్రధానంగా సాగుతున్నటువంటిది పత్తి పంట. అయితే ఈ యొక్క పత్తి పంటను మనం ఎంచుకునేటువంటి సీడ్ మీద ప్రధానంగా ఆధారపడి ఉంటుంది. మనం అధిక దిగుబడి తీసుకోవాలంటే మనం ఎంచుకునే సీడ్ అనేది బాగున్నట్లయితేనే మనకు తక్కువ కాలంలో ఎక్కువ దిగుబడి తీసుకునేటువంటి రకాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. అవి వచ్చేసి మనకు ఈ శ్రీరామ బయోసీడ్స్. అయితే ఇక్కడ మనకు ఈ పూసులూరు విలేజ్లో ఈరోజు అయితే మనకి ఇక్కడ రైతులకు డీప్ క్యాంపెయినింగ్ అనేది జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మనం ఇక్కడ ఈ విలేజ్కి రావడం జరిగింది. ఇక్కడ ఆ రైతుల్లో ఉన్నటువంటి ఒక రైతు అయినటువంటి మరి సోమన్న గారు ఉన్నారు. వారు గతంలో ఈ యొక్క పత్తిని పండించినటువంటి అనుభవం ఉంది. మరి ఇప్పుడు ఈ సంవత్సరం అంటే ఈ సీజన్లో మనకి ఎక్కువగా అయితే వర్షాకాలంలో మనకు వర్షాధారంగా వేస్తూ ఉంటారు. అలా కాకుండా మనకు నీటి వస్తున్నటువంటి రైతులు ముందే ప్లాన్ చేసుకొని పత్తి విత్తనాలు నాటుతూ ఉంటారు. ఇక్కడ నాటడం జరిగింది. తర్వాత మనకు జర్మినేషన్ కూడా వచ్చింది. అయితే ఎన్ని ఎకరాల్లో ఈసారి వేస్తూ ఉన్నారు, గతంలో ఈ పండి ఈ వేసినటువంటి ఈ యొక్క శ్రీరామ బయోసీడు ఏ విధంగా మరి దిగుబడి ఇచ్చింది అనేది కూడా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఒకసారి మీ పేరు ఊరు చెప్పండి.
సార్ నమస్తే సార్. నా పేరు తలారి పెద్ద సోమన్న, పుసులూరు గ్రామం, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా.
ఓకే సార్, మీరు ఈ యొక్క పత్తి పంట అనేది ఎన్ని సంవత్సరాలుగా మీరు పండిస్తున్నారు?
ఎన్ని సంవత్సరాలు అంటే మామూలుగా వేరే సీడ్స్లు ఇరవై సంవత్సరాల నుండి పండిస్తున్నాం సార్. పండిస్తున్నాం కానీ పోయినసారి ఏం జరిగిందంటే అన్న సుధాకర్ అన్న వచ్చి ఊర్లోకి ఒక రెండు ప్యాకెట్లు నాటి చూడు నాటి చూడు అంటే సర్లే చూద్దాం ఎట్లుంటుందో అని మిగతా కంపెనీ ఐదు ఐదు ఎకరాలు మిగతా కంపెనీ నాటినాను. ఒక ఎకరం వచ్చేసి ఇది నాటింటే ఇది పద్దెనిమిది క్వింటాలు వచ్చింది.
ఓకే,
శ్రీరామ్ బయో సీడ్స్ ఆరు వేల ఒకటి.
మీకున్నటువంటి పొలం ఏంటి అసలు, ఎలాంటి నేల ఉంది మీకు?
మాది నల్ల నేల మొత్తం, నల్ల రేగడి.
నల్లరేగడి. ఓకే, ఈ నల్లరేగడిలో మీరు ఎన్ని ఎకరాలు పండిస్తారు ప్రతి సంవత్సరం?
ప్రతి సంవత్సరం ఆరు ఎకరాలు ఆరు ఎకరాలు
ఆరు ఎకరాలు. అయితే ఈ ఆరు ఎకరాల్లో రెండు రకాల వెరైటీ వేసుకున్నారు.
రెండు రకాల వెరైటీ వేసుకున్నాను.
సరే, అయితే ఇందులో ఒక ఎకరా అయితే మీకు బాగా దిగుబడి ఇచ్చిందని చెప్పారు.
బాగా దిగుబడి వచ్చింది, పద్దెనిమిది క్వింటాలు పద్దెనిమిది క్వింటాలు.
ఓకే, ఎంత వచ్చింది? పద్దెనిమిది క్వింటాలు వచ్చింది. సరే, ఓకే, ఏం సీడ్ ఎంచుకున్నారు మీరు?
శ్రీరామ్ బయో సీడ్స్ ఆరు వేల ఒకటి
ఓకే, ఆరు వేల ఒకటి శ్రీరామ్ బయోసీడ్స్ హైబ్రిడ్ పత్తి ఆరు వేల ఒకటి లేకపోతే ఆరు సున్నా సున్నా ఒకటి ఇది ఎంచుకున్నారు మీరు.
ఒకటి ఆరు వేల ఒకటి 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 ఎంచుకున్నాం.
సరే, అయితే మీకు ఒక ఎకరాకు ఎంత విత్తనం పట్టింది?
ఒక ఎకరాకు రెండు రెండు ప్యాకెట్ల సగం, రెండున్నర ప్యాకెట్లు.
రెండున్నర ప్యాకెట్లు పట్టినాయి. ఓకే, అంటే ఇప్పుడు మీరు ఏ విధంగా నాటుకుంటారు ఇక్కడైతే మీరు?
మేము ఇంతకుముందు అడుక్కే నాటుతుంటే ఈసారి అడుగున్నర పెట్టిస్తుంది నాటి నాటిస్తున్నాం. కొంచెం అంటే పోయినసారి చూసినాం కదా, కొంచెం ఎడంగుంటే కాయకి మురుగు, కొంచెం వర్షం వచ్చినా కూడా మురిగిపోదు అనమాట.
ఓకే, సరే, అయితే కొంచెం దూరం నాటుకున్నారు మీరు.
దూరం నాటుకున్నాం ఈసారి.
ఓకే, సరే, మీరు అప్పుడు ఒక ఎకరాకు పద్దెనిమిది క్వింటాల దిగుబడి తీసారు.
అవును,
అంటే మీకు దిగుబడిలో ఈ చెట్టులో అంటే మనకు వచ్చేటువంటి తెగులు కానివ్వండి, రసం పీల్చే పురుగులు కానివ్వండి, మనకు ఈ ఎర్ర పురుగు అంటాం, ఇట్లాంటివి మీకు ఏమైనా కనిపించినాయా మీరు వేసిన పంటలో?
ఏం కనపడలేదు. పంటకాలం కూడా ఇది కొంచెం ఒక ముప్పై రోజులు ముందే వస్తట్టుంది. నూట యాభై రోజులకే వచ్చింది నాకు, నూట యాభై రోజులకే వచ్చింది.
ఓకే, మొత్తం
విత్తనం వచ్చేసి ఐదు కండలు వస్తుంది, ఐదు కండలు వచ్చింది కాయలో.
ఓకే. కాయలో కాయ సైజ్ ఏ విధంగా ఉంటుంది?
కాయ సైజు మామూలుగా ఈ సైజు ఉంటుంది. సైజు అయితే బాగానే బాగానే ఉంటుంది.
అంటే పెద్ద కాయలు ఉంటాయి. ఓకే, పెద్ద కాయల్లో అయితే మనకు నాలుగు ఉంటాయి, ఐదు ఉంటాయి.
ఐదు ఉంటాయి ఐదు ఉంటాయి.
ఓకే
విత్తనాలు కూడా ఎనిమిది నుండి తొమ్మిది వరకు ఉంటాయి. విత్తనాలు కూడా
ఓకే, అంటే మనకు పత్తి తీసుకోవడం ఎలా ఉంటుంది?
తీసుకోవడం కూడా బాగానే ఈజీగానే ఉంటుంది, ఈజీగానే ఉంటుంది.
ఈజీగానే ఉంది. ఓకే,
మిగతా దాంట్లో రాలి ఏం కింద ఏం పడదు ఎక్కువ రోజులు అయితే కూడా.
అంటే పత్తి కూడా మనకు కొంచెం కూలీల కొరత ఉన్నప్పుడు కూడా కింద పడిపోదు.
సరిపో ఏం లేదు, మామూలుగా కింద పడిపోదు.
ఓకే, సరే, అయితే మీకు అంటే ఇప్పుడు స్ప్రేల పరంగా చూసుకుంటే మీరు ఈ విత్తనం వేసుకోవడం ద్వారా మీకు ఏమన్నా తగ్గినాయా?
స్ప్రే అంటే అది కింద ఆకు కింద అది కొంచెం నూగులాగా మన పురుకు కూడా రసం పూసిన పురుకు కుచ్చుకునేటట్లు ఉంటుంది అనమాట.
అంటే ఇప్పుడు ఈ రసం పీల్చే పురుగులు.
అది చాలా తక్కువ దీనికి, చాలా తక్కువ, తక్కువనే తక్కువనే ఖర్చు అయింది.
ఓకే, అంటే మందుల విషయంలో కూడా మీకు తక్కువనే ఖర్చు అయింది. ఓకే, సరే, అయితే ఇప్పుడు
కాపు కూడా దగ్గర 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 ఉంటుంది దీనికి, కాపు కూడా
ఓకే, అంటే మనకు కాయలు దగ్గర దగ్గర కాస్తాయి.
దగ్గర దగ్గర వస్తాయి అన్నమాట.
ఓకే, సరే, అయితే మీరు ఒక ఎకరా పండించిన తర్వాత మళ్ళీ సెకండ్ పంట ఏమన్నా తీసిరా?
సెకండ్ పంట అంటే ఇప్పుడు ఇంకా మొత్తం అదే వేసుకుంటున్నాను నేను, నాకు నచ్చింది కాబట్టి ఆరు ఎకరాలు అదే నాటుకుంటున్నా ఇప్పుడు.
అంటే ఇప్పుడు అంటే మనకు ఒక పంట కాలం అయిపోతుంది కదా, తర్వాత రెండో పంట మనం వేసుకునే అవకాశం ఉంటుందా?
అవును. రెండో పంట ఇది మొక్కజొన్న నాటినాం, మొక్కజొన్న నాటినాం.
అదే అంటున్నా. ఓకే, అంటే మనం ఒక సంవత్సరంలో రెండు పంటలు తీసుకోవచ్చు.
రెండు పంటలు తీసుకుంటాం మేము.
ఓకే, సరే. అయితే ఒక పద్దెనిమిది క్వింటాల దిగుబడి తీసారు మీరు.
అవును
సరే, అయితే ఇప్పుడు మీరు ఒక ఎకరా వేసుకున్నారు.
అవును.
ఇప్పుడు ఎన్ని ఎకరాలకు మీరు ప్లాన్ చేసారు? ఎప్పుడు అసలు ఇప్పుడు మీరు స్టార్ట్ చేసారు నాటుకోవడం అనేది?
నాటినా ఇప్పుడు మూడు ఎకరాలు నాటినాను. మళ్ళీ ఈరోజు మూడు మూడు ఎకరాలు నాటినా మొలిచింది. మళ్ళీ మూడు ఎకరాలు ఈరోజు నాటుతున్నా.
ఓకే, అంటే మీరు గతంలో ఒక ఎకరానే వేసారు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు పెంచుకుంటున్నారు ఇదే సీడు?
ఒక ఎకరనే పంట అంటే మాకు నచ్చింది, ఇత్తనం నచ్చింది, పంట బాగా దిగుబడి వచ్చింది, దానికోసం వేసుకోవాలనుకుంటున్నాం.
ఓకే, మళ్ళీ ఇప్పుడు పెంచుకున్నారు.
పెంచుకుని నాకు మొత్తం అదే నాటుకుంటున్నాను, వేరేది వద్దనుకున్నా.
ఓకే, సరే. అంటే ఇప్పుడు ఎట్లా మీకు ఒక్కొక్క ప్యాకెట్ ఎట్లా దొరుకుతుంది? మీకు ఒక ప్యాకెట్ మీ ధర ఎంత పడుతుంది మీకు?
అదే ఇంకా డీలర్లు ఇప్పుడు టర్మ్లో తెచ్చుకుంటాం మేము, ఎనిమిది వందల ఎనభై తొమ్మిది వందలు అట్లా.
ఓకే, సరే. అంటే ఇప్పుడు మీరు మనం ఇప్పుడు మే ఏప్రిల్ లాస్ట్లోనే ఉన్నాం మనం, అప్పుడే మీరు నాటుకున్నారు.
అవును అవును నాటుకున్నాం
అంటే ఎందుకు ఇంత ఎర్లీగా నాటుకున్నారు ఇక్కడ?
మేము. ఇంకా ఎప్పుడంటే మళ్ళీ రెండో పంటకు లేట్ అవుతుంది కదా, దానికోసం నవంబర్కి రెండో పంట స్టార్ట్ చేస్తాం కదా, ఇప్పుడు వేసుకుంటే నవంబర్కి టక్కున రెండో పంట మొక్కజొన్న వేసుకోవడానికి వస్తుందని ఇప్పుడు వేసుకుంటాం.
ఓకే, సరే. ఓకే, చూడండి, మనకు సోమన్న గారు అయితే గతంలో వివిధ రకాలైనటువంటి సీడ్ ఎంచుకొని సాగు చేశారు. కానీ వారికి ఒక ఎకరాలు నాటుకున్నటువంటి ఈ శ్రీరామ బయోసీడ్ హైబ్రిడ్ పత్తి విత్తనం అనేది చాలా బాగా నచ్చింది. ఇది మనకి ఆరు వేల ఒకటి సిక్స్ థౌజండ్ వన్ మనకు అందుబాటులో ఉంటుంది. అది ఒక ఎకరా వేసుకున్న అనుభవంతో ఈసారి ఇంకొక నాలుగైదు ఎకరాలు కూడా పెంచుకొని నా విత్తుకోవడం జరిగింది. మనకు జర్మినేషన్ కూడా రావడం జరిగింది. ఓకే, ఇది వీడియో చివరి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సరే.